నీవు బలహీనుడు కావచ్చు మీ బంధువులు ఎదుట, మీ రక్త సంబంధులు ఎదుట నువ్వు బలహీనురాలు కావచ్చు, మీ అయిన వారి దగ్గర నువ్వు బలహీనురాలు కావచ్చు. ఎవరు నీ చుట్టూ ఎవరు నీకు సహాయము చేయలేకపోవచ్చు, కానీ నువ్వు ప్రార్థిస్తే, నువ్వు కన్నీరు గారిస్తే, నువ్వు విజ్ఞాపన చేస్తే, ఆయన వైపు చూసి ఆరాధన చేస్తే, దేవుని బిడ్డ ఆసా ఎట్లా అయితే దేవుని తట్టు దేవుని వైపు చూసి ప్రార్థన చేయగలుగుతున్నాడో, దేవుని బిడ్డ అట్టి ప్రార్థన నీ కుటుంబంలో జరుగునుగాక, అట్టి ప్రార్థన నీ కుటుంబంలో ఉండునుగాక, అట్టి ప్రార్థన జీవితం నీలో ఉండునుగాక. నీవు దేవుని వైపు చూచుదువుగాక, మనమందరం దేవుని తట్టు చూచుదుముగాక. మనుషుల బలము వైపు కాదట, మనుషుల యొక్క సైన్యం వైపు కాదట, దేవుని వైపు చూడాలి. ఆసా దేవుని వైపు చూసి ప్రార్థన చేశాడు. బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరు లేరయ్యా.
సహాయము చేయుటకు నీ.
దేవునికి స్తుతి కలుగును గాక.
హల్లెలూయా.